హలో అండి, ఈరోజు మనకు మే మంత్లో లాస్ట్ డే అండి. సో లాస్ట్ డే మనము మన ఆరాని, మన ఎనర్జీస్ని, మన హోమ్కి ఉన్న ఎనర్జీస్ని క్లెన్స్ చేసుకుంటే జూన్ని మనము అబండెన్స్తో ఆహ్వానించవచ్చు. సో ఈరోజు మన ఎనర్జీని, మన హోమ్కున్న ఎనర్జీని, అంటే మన ఇల్లుకున్న ఎనర్జీని ఎలా క్లెన్స్ చేసుకోవాలి అనేది మీకు నేను నేర్పిస్తున్నాను. సో ఇలా ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ని తీసుకోండి. నేను ఆల్రెడీ ఇందులో సాల్ట్ వేసాను. సో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి బాగా స్టిర్ చేసి తర్వాత ఒక త్రీ గార్లిక్ క్లోవ్స్ అండి. సో త్రీ గార్లిక్ క్లోవ్స్ మీరు తీసుకొని ఈ గ్లాస్లోకి వేసేసి నేను చెప్పే మాటలు మీరు ఇప్పుడు చెప్పండి. With the help of water, salt and clove I'm cleansing all my home energies. నేను నా ఇంటికి నాకు సంబంధించిన అన్ని నెగిటివ్ ఎనర్జీస్, నెగటివ్ థాట్స్, ఆరాన్ అంతా కూడా నేను క్లెన్స్ చేస్తున్నాను. విత్ this నేను జూన్ మంత్లో అబండెన్స్ని, ఆపర్చునిటీస్ని, మనీ ఫ్లోని, హెల్త్ అబండెంట్గా ఉండడంని ఆహ్వానిస్తున్నాను. Thank you, thank you, thank you. So be it, so be it, so be it. ఈ రెమెడీ మీరు చేయండి. ఈ గ్లాస్ని మీ ఇంటి ఎంట్రన్స్ దగ్గర పెట్టండి. ఈ రోజు నుంచి రేపు మార్నింగ్ వరకు పెట్టండి. రేపు మార్నింగ్ ఈ వాటర్ని విత్ వెల్లుల్లి అంతా కూడా మీరు సింక్లో ఫ్లష్ చేసేయచ్చు. సో ఇది చేసినట్టయితే మన ఎనర్జీస్, మన హోమ్ ఎనర్జీస్ని, మన ఇంటి ఎనర్జీస్ని క్లెన్స్ చేసుకుంటాం. Thank you.